ధర్నాకు రాలేదు ఎవరు. అలా కాదు, మీరు ఒక విషయం చెప్పండి, మీరు ఒక విషయం చెప్పండి. డిఎస్పీ గారు, మీరు ఒక విషయం చెప్పండి. అలా కాదు, ఇక్కడ వేరే పర్మిషన్
ఓయ్ సత్యబాబు, ఓయ్
ఎందుకు తీసుకెళ్ళారు?
ఓకే సార్,
పర్మిషన్ ఎవరు తీసుకున్నారు?
తీసుకున్నారు చెప్పండి.
పర్మిషన్ తీసుకున్నారా?
పర్మిషన్ తీసుకున్నారా? నో బిగినర్, పర్మిషన్ తీసుకున్నారా చెప్పండి.
పర్మిషన్
పర్మిషన్ తీసుకోండి. కోవిడ్ ఉంది, కోవిడ్ ఉంది గారు ఎలా పర్మిషన్ తీసుకోండి.
ఏ పర్మిషన్? చెప్పండి. ఏంటి దేనికోసం తీసుకెళ్లారండి ఇప్పుడు?
మీకేం కావాలి సార్? అలా కాదు సార్, వాళ్ళు పోలీసులు
దేనికోసం తీసుకెళ్లారు? పోలీసులు తిరగబడ్డారా?
అలా కాదు సార్, పోలీసుల మీద తిరగబడాల్సిన అవసరం ఏమొచ్చింది?
మీరు సమాధానం
ఇప్పుడు మీరు వచ్చారు సార్, రెస్పెక్ట్ఫుల్ గా ఉన్నారు, మీరు గౌరవంగా ఉన్నారు అడిగారు.
అలా కాదు, సరే చెప్పండి. అవును, అంటే దేనికి తీసుకెళ్తారన్నారండి?
వాళ్ళు వచ్చారు తిరగబడి, వాళ్ళు పోలీసుల మీద. అలా కాదు సార్, వాళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చారని అడిగారు.
అవును,
అడిగితే పోలీసుల మీద తిరగబట్టం ఏంటి సార్?
ఎందుకు తిరగబడతారు? వాళ్ళు ఎందుకు తిరగబడతారు?
అదే మరి అందు గురించే తీసుకెళ్ళాం
ఇప్పుడు ఇక్కడ ధర్నా చేయట్లేదు, ఏమి చేయట్లేదు, ఇక్కడ ఏం చేయలేదు.
సార్. సార్ మీరు ఒకటి సార్, మీరు ఏదైనా ఉంటే ఒక పర్మిషన్ పెట్టుకోవాలి కదా సార్. మీరు తెలుసు, మీరు పెద్దవారు సార్, మీరు పెద్దవారు, మీరు దేని ధర్నాకైనా ఇప్పుడు మీరు దేనికి వచ్చారు ఇక్కడికి?
దేని పర్మిషన్? దేని పర్మిషన్? ఇప్పుడు ధర్నా చేస్తే పర్మిషన్ పెట్టాలి. నేను రాకూడదా?
ఇక్కడ మీరు రావాల్సిన పని ఏంటి సార్? అదే ఏంటి విషయం?
ఏంటి ఇక్కడ రాకూడదా?
విషయం చెప్పండి సార్, ఎందుకు గ్యాదర్ అయ్యారు?
చెప్తాను, అది వినండి ఒకసారి వినండి.
అదే అది చెప్పండి సార్. కోవిడ్ ఉంది, ఎందుకు గ్యాదర్ అయ్యారు?
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
మీరు ఇప్పుడు ఇది పొలిటికల్ మూవ్మెంట్ సార్, ఇది మీరు చెప్పండి సార్ ఏంటని.
ఏమండి, ఇక్కడ వారం రోజుల నుంచి ఇష్యూ చేస్తున్నారు.
ఓకే సార్, ఓకే సార్, చేస్తున్నారు.
రమణ్ రాజు అన్న ఆయన ఇక్కడ కూర్చొని ఇక్కడ డయాస్ ఉండేది ఎందుకు తీస్తారు, ఇక్కడ నెహ్రూ విగ్రహం ఉండేది ఎందుకు తీస్తారని అడిగారు.
ఓకే రైట్.
అడిగితే నైట్ నైట్ పూజ చేశారు.
అవును సార్.
మున్సిపాలిటీని అడిగాం, మున్సిపాలిటీ మీకు తీయలేదంటున్నారు, మున్సిపాలిటీ మీకు తీయలేదంటున్నారు. మరి ఎవరు తీసినట్టు ఇది?
అదే మీరు అదే అడగండి సార్, మీరు అదే అడగండి, మీరు అదే అడగండి, మేము చెప్తాం.
ఎవరు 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 తీశారు? మరి ఎలాగ ఇది తీశారు, రేపు ఇంకో ఇది తీసేస్తారు, రేపు ఇంకో తీసేస్తారు.
అలా కాదు సార్, మీరు పెద్దవారు, మీరు అడగటం తప్పులేదు సార్.
ఇప్పుడు కమిషనర్ని అడిగాం మేము, తీయలేదు, మీరు తీయలేదు, మాకు సంబంధం లేదు కొనవారని చెప్పారు.
ఓకే ఓకే సార్,
ఎవరు తీశారన్నది అడగాలి కదా మేము. ఇక్కడికి వచ్చితేనే వేదిక దగ్గరికి వస్తేనే మీ ప్రెస్ మీట్ పెట్టుకుందాం, ప్రెస్ని రమ్మన్నాం. ఈ వేదిక దగ్గరికి రండి, ప్రెస్ని రమ్మని చెప్పాం. నైట్ నైట్ తీస్తారు. కమిషనర్ ఏమన్నారు? మీరు తీయలేదు కొనబారు, మాకు సంబంధం లేదన్నారు.
వన్ టౌన్లో కూడా కంప్లైంట్ పెట్టామండి.
ఎవరు తీశారని ప్రెస్కి చెప్తామని వచ్చాం. మేము ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ద్వారా తెలియాలని వచ్చాం.
అవును సార్, అలా కాదు సార్. ఇప్పుడు పబ్లిక్ ప్లేస్లో పెట్టేటప్పుడు మాకు ఒక ఇంటిమేషన్ ఇస్తే మాకు ఇబ్బంది ఉండదు కదా సార్.
మీరు ధర్నా చేస్తే చెప్తాం, మీరు చేసే ధర్నా కాదు
ఇప్పుడు అలా కాదు సార్, ఏదో అపోహ సార్. మీరు పెద్దవారు, మీకు రాజు ఉన్నారు పిఏ, ఆ రాజుకు ఒక మెసేజ్ పెట్టి మాకు ఒక వాట్సాప్ పంపిస్తారు.
అది కరెక్టే. నేను మీతో కూడా చెప్పాను కదా, మేము వచ్చి
అవును సార్, అందు గురించి నేను మిమ్మల్ని కన్ఫర్మ్ చేసుకున్నాను.
అదే చెప్పాను.
అంటే ఇప్పుడు బయట రూమర్స్ రకరకాలు వస్తాయి సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు అఫీషియల్గా మాకు లెటర్ పంపించారు, మీరు మన కలెక్టర్ గారి దగ్గరికి వచ్చారు, ఇచ్చారు, మేమేం కాదలేదు.
ప్రెస్ మీట్ పెట్టుకునే లెటరా?
అలా కాదు సార్.
అలా కాదు, మేము ప్రెస్ చెప్పప్పుడు ఈ విషయాన్ని మీడియా ద్వారా ప్రజలకు తెలియాలి.
సార్ ఇప్పుడు సార్ నిన్న సార్ నిన్న మీరు మన పార్టీ ఆఫీసులో పెట్టారు, మీరు ఏమి కాదంటలేదు.
అవును
ఈ ఇన్ కెమెరా పెట్టుకుంటే అబ్జెక్షన్ ఉండదు సార్.
అవును,
మీరు ఒకటి పబ్లిక్ ప్లేస్లో పెట్టినప్పుడు మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి కదా.
పబ్లిక్ లో ఎన్నోసార్లు పెట్టుకుని ఇదే ఫస్ట్ టైం మీరు ఎలా చెప్పడం?
అంటే ఇప్పుడు అలా కాదు సార్, అలా కాదు సార్,
ఏమంటే పబ్లిక్ లో ఎన్నిసార్లు మేము ప్రెస్ మీట్ పెట్టుకోలేదండి, పబ్లిక్ లో ఎన్నిసార్లు ఇష్యూని తెలియపరచలేదండి.
ఇక్కడ ఇష్యూ ఉంది కాబట్టి అంటే మీరు పొలిటికల్ మీటింగ్స్ పెట్టుకుంటారు సార్, ఇక్కడ ఒక ఇష్యూ ఉంది.
పబ్లిక్ లో మాట్లాడకూడదా ఏమిని? ఓ ఇష్యూ ఏం జరిగిందంటే మీరు నన్ను ఒక్క నిమిషం. ఇక్కడ ఎవరన్నా మాట్లాడితే మీరు స్టేషన్లో పెట్టాడు కరెక్ట్ కదా. రమణరాజు స్టేషన్లో ఎందుకు పెట్టారు?
అలా కాదు సార్, రమణ రాజు గారు అది వేరు సార్. అతను రమణ రాజు గారు మన మీద ఏమో ఎదురు తిరగల. ఆయన మొన్న ఇక్కడ కూర్చున్నాను, నేనే వచ్చాను, ఇక్కడ కూర్చున్న చొక్కా ఇప్పేసి కూర్చున్నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు సింహం మీద.
అవును కూర్చున్నారు. అవును,
అతను ఏమి అబ్జెక్ట్ చేస్తాను అన్నాడు, ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, మరి ఇప్పుడు తమరు చెప్పినట్టు చెప్తే మాకు అసలు అబ్జెక్షన్ ఉండదు సార్. ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు.
ఎవరు ధర్నా లేదు, అసలు ధర్నా లేదు, ఏమీ లేదు.
ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు, ఇప్పుడు మేము లా అండ్ ఆర్డర్ పరిస్థితులు మేము వచ్చి క్వశ్చన్ చేస్తాం సార్, ఎవరండి మీరు ఎందుకు వచ్చారని అడుగుతాం.
మీ ప్రశ్న రమ్మన్నా
There is issue ఇక్కడ ఉంది కాబట్టి మీరు నిన్న మీరు ప్రెస్ మీట్ ఇచ్చారు, ఆ ప్రెస్ మీట్ని బట్టి ఒక అఖిల
ఇప్పుడు మీరే వెళ్ళి అడగండి కమిషనర్ గారు. మరి కమిషనర్ గారు మరి వాళ్ళు తీయందే వేరే వాళ్ళు తీస్తారంటే అది ఎంతవరకు సమంజసం ఈ పట్టణంలో?
అంటే ఇప్పుడు మేము ఒకసారి వెరిఫై చేస్తాం సార్, అది వెరిఫై చేయించి చూస్తాం. జగన్
శ్రీకాంత్, ఈ కాకినాడ నగరంలో చూసుకుంటే పరిపాలన ప్రభుత్వం చేయట్లేదు.
ఓకే.
కాకినాడలో ప్రభుత్వం పరిపాలన చేయట్లేదండి, అధికారులు పరిపాలన చేయట్లేదు. కేవలం చంద్రశేఖర్ రెడ్డి మధ్యలే మనుషులే పరిపాలన చేస్తున్నారు ఈ కాకినాడ నగరంలో. మున్సిపాలిటీలో మున్సిపాలిటీ కమిషనర్ పరిపాలన చేయట్లేదు. ఆ స్థానంలో ఒక మనిషిని పెట్టేశారు. మున్సిపల్ కమిషనర్ పని చేయట్లేదు, ఆయన స్థానంలో వాళ్ళ మనుషుల్ని పెట్టుకుని పరిపాలన చేస్తున్నారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్లో కూడా, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ మనుషులే పనిచేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు పనిచేయట్లేదు. ఎక్కడికక్కడ వాళ్ళ సొంత మనుషులు కార్యకర్తలను పెట్టుకుని పనిచేస్తున్నారండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, ఏమండి, ఇది కాకినాడ నగరానికి బాలాజీ సెంటర్ ఒక డయస్ అండి. ఈ డయస్ మీద నెహ్రూ గారి విగ్రహం ఉండేది. ఈ డయస్ అండి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఉందండి.
ఎన్నో ఉద్యమాలు చేసిన డయాస్ అండి ఇది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ, ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఒక వేదిక అండి ఇదంతా కూడా. అదేవిధంగా ఒక ల్యాండ్ మార్క్ కాకినాడకి, ఇది ఒక ల్యాండ్ మార్క్. బాలా చెరువు సెంటర్ అంటే ఒక ల్యాండ్ మార్క్. ఏ పట్టణానికి ఎక్కడి నుంచి వచ్చినా నువ్వు ఎక్కడున్నావురా బాబు అంటే నేనా బాలా చెరువు సెంటర్లో డయాస్ ఉన్నానని ఒక ల్యాండ్ మార్క్ కింద ఉండేదండి. అలాంటి దాన్ని రాత్రి రాత్ర ప్రైవేట్ వ్యక్తులు తీస్తారంటే ప్రభుత్వం తీయలేదండి, ప్రైవేట్ వ్యక్తులు తీస్తారండి. తీసేస్తే కాకినాడ ప్రజలందరూ కూడా ఆందోళన చెందారు. అదే దీనిపైన ప్రజా సంఘాలు, ఆల్ పార్టీస్ కూడా ఏంటి ఇలా తీసేశారు, చాలా అన్యాయం అని ఎవరన్నా నిరసన చేస్తే జైల్లో పెడుతున్నారు. అదే ఈ రోజు కూడా మేము వచ్చి ఈ వేదికని ఇక్కడ ఏర్పాటు చేయాలి అని కమిషనర్ని అడిగితే మీరు ఎందుకు తీశారంటే మేము తీయలేదని వాళ్ళు చెప్తున్నారండి. కమిషనర్ మేము తీయలేదండి డయాస్ అని చెప్తున్నారు. అది డెఫినెట్గా ఇక్కడ పెట్టిస్తాం డయాస్ని. మీకు అధికార బలం ఉందనో రెచ్చిపోతున్నారు. ఈ రోజున అధికార బలంతో రెచ్చిపోతున్నారు. అధికార బలం కాదు, బుద్ధితో పనిచేయాలి. ఈ డయాస్ని ఎవరైనా తీస్తారండి బుద్ధున్న వాళ్ళు ఎవరైనా? ఇది ప్రజావేదిక అండి, ఇది ఒక ప్రజావేదిక లాంటిది. ఈ జిల్లా అందరికీ కూడా ఒక ప్రజావేదిక అండి. కాకినాడ నగరానికే కాదండి, జిల్లా మొత్తం ఏ సమావేశం పెట్టాలని ఇక్కడ పెట్టుకునేవారండి. ఉపాధ్యాయులు, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, అదేవిధంగా ఆల్ పార్టీస్. పెద్ద వేదిక అండి ఇది. కాకినాడకి గౌరవమైన ప్రదేశం అండి ఇది. కాకినాడకి ఒక ల్యాండ్ మార్క్ని మీరు తుడిచేస్తున్నారు ఎవరో స్వార్థం కోసం. ఇది ఒప్పుకునే పరిస్థితి లేదు. కాకినాడ పేరు ప్రతిష్టల కీర్తిని దెబ్బతీస్తే ఎవ్వరు ఊరుకునేది లేదు. ఈ డయాస్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాను మీ సందర్భంగా తెలియజేస్తున్నారు.